kanti sukravaramu గడియలేడింట అంటి అలమేల్మంగ అండనుండే స్వామిని. kanti sukravaramu గడియలేడింట అంటి అలమేల్మంగ అండనుండే స్వామిని. kanti sukravaramu గడియలేడింట అంటి అలమేల్మంగ అండనుండే స్వామిని కంటి. సొమ్ములన్నీ కడబెట్టి సొంపుతో గోణముగట్టి, సొమ్ములన్నీ కడబెట్టి సొంపుతో గోణముగట్టి కమ్మని కదంబము కప్పు పన్నీరు. సొమ్ములన్నీ కడబెట్టి సొంపుతో గోణముగట్టి కమ్మని కదంబము కప్పు పన్నీరు. చెమ్మతోన వేష్టువలు రొమ్ముతల మొల జుట్టి, చెమ్మతోన వేష్టువలు రొమ్ముతల మొల చుట్టి తుమ్మెదమై ఛాయతోన నెమ్మది నుండే స్వామిని. తుమ్మెదమై ఛాయతోన నెమ్మది నుండే స్వామిని. kanti sukravaramu గడియలేడింట అంటి అలమేల్మంగ అండనుండే స్వామిని కంటి. పచ్చకప్పూరమేనూరి పసిడి గిన్నెల నించి తెచ్చి శిరసాదిగా దిగనలది. పచ్చకప్పూరమేనూరి పసిడి గిన్నెల నించి తెచ్చి శిరసాదిగా దిగనలది. అచ్చెరబడి చూడ అందరి కన్నులకింపై, అచ్చెరబడి చూడ అందరి కన్నులకింపై నిత్యమల్లె పువ్వు వలె నిటుతానుండే స్వామిని. నిత్యమల్లె పువ్వు వలె నిటుతానుండే స్వామిని. kanti sukravaramu గడియలేడింట అంటి అలమేల్మంగ అండనుండే స్వామిని కంటి.
తట్టు పునుగే కూరిచి చట్టలు చేరిచి నిప్పు పట్టి కరగించి వెండి పళ్ళ్యాల నించి తట్టు పునుగే కూరిచి చట్టలు చేరిచి నిప్పు పట్టి కరగించి వెండి పళ్ళ్యాల నుంచి దట్టముగా మేను నిండా పట్టించి దిద్ది దట్టముగా మేను నిండా పట్టించి దిద్ది బిట్టు వేడుక మురియుచుండే బిత్తరి స్వామిని బిట్టు వేడుక మురియుచుండే బిత్తరి స్వామిని kanti sukravaramu గడియలేడింట అంటి అలమేల్మంగ అండనుండే స్వామిని kanti sukravaramu గడియలేడింట అంటి అలమేల్మంగ అండనుండే స్వామిని కంటి స్వామిని కంటి స్వామిని కంటి.